ఆయుషుభ్యో సన్వాగుభ్యస్య వో నమో నమ ఆతన్వానేభ్య త్రిజిదానేభ్యస్య వో నమో నమ ఆయుష్యభ్యో విసృజభ్యస్య వో నమో నమో స్వభాభ్యో విద్యసేనాభ్యస్యేనాక్షత్రుభ్య సంగ్రహీతుర్భ్యస్య వో నమో నమో తక్ష తథాకారేభ్యస్య వో నమో నమః కులాలేభ్యస్య వో నమో నమో పుంజిష్ఠేభ్యో రుద్రాయ చ నమః సర్వాయ చ పశుపతయే చ నమో నీలగ్రీవాయ చ శితికంఠాయ చ నమః కపర్దినే చ వ్యుక్తకేశాయ చ సహస్రాక్షాయ చ శతధన్వనే చ నమో గిరీశాయ చ శివిభిష్టాయ చ నమో పీఢుష్టవాయ శేషమతే చ నమో దీప్యాయ చ నమో జ్యేష్ఠాయ చ కనిష్ఠాయ చ నమః పూర్వజాయ చ పరజాయ చ నమో మధ్యమాయ చ ప్రగల్భాయ చ నమో జిగణ్యాయ చ పుణ్యాయ చ నమః నమామి నిరోధేభ్యో నమామి వంగేభ్యః ద్రాతే అమృతస్త మానవదే పితరం మోదమాతరం ప్రియామానస్తనువో రుద్రరేష మానస్లోకేతనయే మాన ఆయుష్మానో అవస్యరామగోభ్యసరస్వమే భద్రోగాయ వికృష్టమజవతమ సుమన సుమన సుమనో పరమే వృక్ష ఆయుధిన్నిధాయ కృత్యంపదాన ఆచరవినాకం విప్రదాగహి వికృత విలోహిత అస్తు భగవః యాస్తే సహస్రకం హేతియోన్యామస్మిన్నేవ వస్తుదా సహస్రాణి సహస్రదా బాహోదయతే సువస్య మే ప్రాణస్య మే పానస్య మే వ్యానస్య మే సూస్య మే చిత్తంచ మే ఆధిపత్యంచ మే వాస్య మే మనస్య మే శిశుజ మే స్తోత్రంచ మే దక్షజ మే ఫలజ మే భోజస్య మే సహస్య మే ఆయుష్య మే జరాజ మే ఆత్మాజ మే తలస్య మే సర్పజ మే వర్మజ మే అంగారజ మే తారజ మే పరోగుజ ఓం శాంతి శాంతి శాంతి. ఓం ఓం యస్తే మన్యో యతద్వజ్రతాయ కదహవోజ పుష్యతి విశ్వమానుషో సాహ్యామదాసమా ధనోర్ధనదేయాయ మే అయం తే అయం తే అస్మో మే ఒక నిమిషం. అయం తే అస్మో మే ధర్మా ప్రదేజే అగ్నిర్వన్యోభిः సహస్రదే నామేర్న సహుదే హృదయేది అత్వాయ శత్రూన్ విభజస్య వేదమోజోషణానో విమృతోనుత్వా సహస్రమ అకృతరుత్వయా ఆయుజా వయం హ్యమంతం కోషం విజయాయ కుర్మహే. యదా బభూవ ఆభూత్యా సహజావధృతాంగ సహోభిపర్జవిభూత ఉత్తరం కృత్వా నో మన్యోదహమేద్యేది మహాజనస్య పూర్వపూర్వ సంస్కృతి సంసృష్టం తనభయం సమాస్కులమస్మభ్యం దత్తాం వరుణ స్వాహ. ప్రాణానాం గ్రంథిరసి రుద్రోపావిశ్యాంతకః తేనాన్నేనాప్యాయ స్వాహ. నమో.
రుద్రాయ విష్ణవే మృత్యుర్మే పాహి. ఓం శాంతి శాంతి శాంతి. ఈశ్వరీం సర్వభూతానాం తామిహోమం శ్రియం జాతవేదోష్మే పరభగామనీం యస్యాం హిరణ్యం ప్రభూతిం గావో గాస్యోస్వానో విద్యేయం పురుషాం యస్సు చ ప్రియదో భూత్వా ద్వియాదాయమహం శ్రియం పంచాదః పంచాశ భగవాన్ బ్రహ్మేంద్ర గంగాధరాం హరిజాం వందే ముకుంద ప్రియాం సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ సప్రసన్నా మమ సర్వదా. మహావోం నిర్గుణాయ నమః ఓం నిరాకారాయ నమః సూరాయ నమః వీరాయ నమః మితపతయే నమః మానాయ నమః పింగళాక్షాయ నమః వరదాయ నమః వాగ్వయ నమః ఓం సీతాశోక వినాశకాయ నమః సంధాత్రే నమః గోస్పతి కృపమానాయ నమః ఓం పూర్ణకామాయ నమః ఓం ధనాధనాయ నమః ఓం పూర్ణదాయ నమః ఓం పూర్ణేదాయ నమః ఓం పూర్ణాయ నమః ఓం నక్షోత్కాయ నమః ఓం పూర్ణ హరాయ నమః ఓం ఓం వాయు నమః ఓం పరాత్పరాయ నమః ఓం విభవే నమః ఓం భావ్యాయ నమః ఓం సనాతనాయ నమః ఓం కలియుగ బ్రహ్మణే నమః ఓం లఘవే నమః ఓం అమిత విక్రమాయ నమః ఓం పడ్డెంజోడ్జండ సదాగతాయ నమః ఓం సద్గురే నమః ఓం మాత్రే నమః ఓం సహస్రశీర్షే నమః ఓం పురుషాయ నమః ఓం సహస్రాక్షాయ నమః సహస్రపాదే నమః ఓం ఆయ నమః ఓం నారసింహాయ నమః ఓం బుద్ధాయ నమః ఓం కల్పే నమః ఓం రుక్వర్ణాయ నమః ఓం కపాలకృతే నమః ఓం ఇంద్రియాయ నమః ఓం దృఢవ్రతాయ నమః ఓం దశాత్మకే నమః ఓం అపంచేయాయ నమః ఓం సదాచారాయ నమః ఓం సురసేవ విరారాయ నమః ఓం వృద్ధాయ నమః ఓం ప్రమోదాయ నమః ఓం ఆనందాయ నమః ఓం సప్తజిహ్వాయ నమః ఓం నమః ఓం శ్రీమతే నమః ఓం అంగదప్రియాయ నమః ఓం నీడితాయ నమః ఓం సమదృష్టయే నమః ఓం సనాతనాయ నమః ఓం జరాయ నమః ఓం సర్వలోకచారిణే నమః ఓం సర్వలోకచారిణే నమః ఓం సంసార భయనాశనే నమః ఓం రామ పాద సేవా దురంధరాయ వీరాంజనేయ స్వామినే నమో నమః. ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవింద. నీరాజనము మంత్రపుష్పము కూడా ఇవ్వడం జరుగుతోంది. కావున భక్తులందరూ కూడా వచ్చేటువంటి వారందరూ కూడా వచ్చేసి స్వామివారిని చక్కగా ఆ పుష్పాలన్నీ కూడా స్వామివారి మీద పడుతూ ఉంటే సముద్ర లంఘనానికి బయలుదేరుతున్నటువంటి ఆ యొక్క ఆంజనేయ స్వామి మందర పర్వతాన్ని అధిరోహించి లంకాపట్టణానికి వెళ్ళేటువంటి సమయంలో ఆంజనేయ స్వామి ఎలా ఉంటారో భీకరమైనటువంటి ఆకారంలో ఉంటారు. ఆంజనేయ స్వామి చూస్తాం, చక్కగా ఆనందం కలిగితే ఆంజనేయ స్వామి ఆరాధనలో ఆనవల్లి గ్రామంలోనే చూడడానికి ఈ యొక్క హనుమత్ జయంతి ఉత్సవాల్లో మూడవ రోజున మనం దర్శనం చేసుకోవడం జరుగుతుంది. కనుక పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర గోవింద. అర్ధయత్వాంతు సమర్థిద్ధరోగమిష్టామి మిషంతం సర్వరంజసానం మృత్యుసాగర లంకానాం హనుమతో లంకమతో చరణం పత్రశోకవనే దామర్గా శ్రీ జానకీ దర్శనం రామక్షయ. బోలో శ్రీరామచంద్రమూర్తి భగవానికి జై శ్రీరామ్. మీ దగ్గర పుష్పాలని కూడా అర్చక స్వామి వారికి పళ్ళలో పెట్టేసేసి కుడి చేతి వైపుగా ప్రదక్షిణ చేయండి. ఆయన్ని వజ్రంతో పోల్చారట. అందుకనే సీతాదేవి కూడా హనుమంతుని నమస్కారం చేసింది. ఎందుకు? ఆయన పంచముఖ రూపాన్ని విశ్వరూపాన్ని చూపించారట. ఇది మాం మత్వా క్షమస్వ కపీశ్వర సీతా సమేత శ్రీరామపాద సేవా పురందరాయ వీరాంజనేయ స్వామి దేవత అనుగ్రహ కటాక్ష వీక్షణ సిద్ధిరస్తు సిద్ధిరస్తు. అలా అక్షంత ఉపచార శ్రీ సీతా సమేత శ్రీరామ పాదసేవ పురందరాయ వీరాంజనేయ స్వామిన్ అనుగ్రహ కటాక్ష వీక్షణ సిద్ధిరస్తు, మనోవాంఛితాఫల సిద్ధిరస్తు, మనస్సంకల్ప సిద్ధిరస్తు.
స్వామివారి పుష్పాలు పోసి అందరూ కూడా ఆనందించి తరించవలసిందిగా. స్వామివారిని మనం అలా పుష్పాల్లో చూస్తుంటే మన కళ్ళు మూసుకున్నా సరే స్వామివారే కనిపిస్తూ ఉన్నారు ఎప్పుడు కూడా, నిద్రపోయినా సరే. అలా స్వామివారిని దర్శనం చేసుకోండి. ఓం జయత్యతిబలో రామో లక్ష్మణస్య మహాబలః రాజాదేతి సుగ్రీవో నాఘమే నినావివారితః దాసోహం కోసలేంద్రస్య రామస్య విష్ణుకర్మణః హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః రావణస్య హస్తం మే యుద్ధం ప్రతిఫలం భవేత్ శిలావిస్య ప్రహర్ణామానో లైత్రహృదా అర్థయిత్వా పురీం లంకా బహుళా రాక్షణం పరిపూర్ణం రామాయణం సుందరం. బోలో భగవానికి జై. ఇంకా పువ్వులు పూయలేనటువంటి భక్తులు ఎవరంటే కనుక తాయితీగా పైకి వచ్చి స్వామివారిని సేవించండి, తరించండి.